హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో లంచ్ కోసం హెల్తీ టేస్టీగా ఉండే పన్నీర్ ఫ్రైడ్ రైస్. రోజు అన్నం కూర తినాలంటే కాస్త బోర్ కొడుతుంది. మనసు ఏదైనా టేస్టీగా తినాలని కోరుకుంటుంది. అయితే వండిన అన్నంతో వేస్ట్ కాకుండా ఆరోగ్యాన్ని అందించే కూరగాయలు పన్నీర్తో మంచి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే తయారు చేసుకోవచ్చు. దీనికోసం పెద్దగా కష్టపడవలసిన అవసరం కూడా లేదు. ఇలా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే. నేనైతే ఆయిల్ వేసి ఆయిల్లోకి కొద్దిగా జీలకర్రను వేసి తర్వాత క్లీన్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతి కూరను కడుక్కొని కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత బీన్స్ని కూడా యాడ్ చేశాను. బీన్స్ని కూడా చిన్నగా ఫైన్ చాప్ చేసుకొని వేసుకున్నాను. అలా లిడ్ క్లోజ్ చేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని వేయించుకోవాలి. నూనెలోనే ఫ్రై అయితే చాలా తొందరగా వేగిపోతాయి. తర్వాత కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. రుచికరమైన టేస్టీ వంటకంలో పన్నీర్ మెయిన్గా కనిపిస్తుంది. మీ మధ్యాహ్న భోజనానికి ఇది పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. పన్నీర్ కాంబినేషన్ ఏదైనా కూడా క్యాబేజీతో చాలా బాగుంటుంది. క్యాబేజీని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైడ్ రైస్ అంటేనే మనకు గుర్తొచ్చేది బఠానీ, స్వీట్ కార్న్, క్యాబేజ్. ఈ మూడింటిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకోగానే ప్రోటీన్లు, విటమిన్లు, ఇతర పోషకాలతో నిండిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రుచితో మనకి ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది. ఇప్పుడు మస్ట్ అండ్ షుడ్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని తీసిన తర్వాత మనకి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. మనకి క్యాబేజు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినా కూడా సరిపోతుంది. ఇప్పుడైతే నెక్స్ట్ కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా, అలాగే పసుపు, మనకి రుచికి తగినంత కారంకి తగ్గంత కారం పొడి కూడా వేసుకొని పచ్చి వాసన వెళ్ళే వరకు ఇలా కలుపుకొని తర్వాత పన్నీర్ని తీసుకొని ఇలా స్మాష్ చేసుకొని వేసుకున్నామంటే మనకి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే ఎంతో చక్కగా రెడీ అయిపోతుంది. దీన్ని తయారు చేసుకోవడానికి తెగ కష్టపడాలి అనవలసిన అవసరమే లేదు. చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే దీన్ని తయారు చేసుకోవచ్చు. నేనైతే చాలా వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉన్నందువల్ల వేశాను. మీరు ఇంకా సింపుల్గానే వెజిటేబుల్స్ లేకున్నట్లుగా కూడాను చేసుకోవచ్చు. ఎంతో చక్కగా ఉంటుంది. మనం రైస్ పక్కన పెట్టుకొని అలాగే రైస్ వండుకున్నామంటే రైస్లోకి ఇది మిక్స్ చేసుకొని తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇదైతే అంతా మిశ్రమం అంతా రెడీ అయిపోయింది. వేడి వేడి వండిన అన్నంలోకి ఇది కలిసేలా బాగా కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే చక్కగా ఉంటుంది. నేనైతే లెమన్ జ్యూస్ కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను, ఇంకా కమ్మటి ఫ్లేవర్ ఇస్తుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మనము కలుపుకొని సర్వ్ చేసుకున్నామంటే చక్కనైన పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన All Round Clock ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.